లేదా మా ఇంటికి, మా బజార్కు రోడ్ లేదా, మురికి మురికి అవుతుంది అంటావు. ఏమని అడుగుతావు? ఇవాళ 10,000 30,000 తీసుకొని ఓటేస్తున్నావు. ఆడు రేపు ఏమంటాడంటే, లంజా కొడక నా పిల్లం పీ 10 రోజులు తిన్నావురా, 10 రోజులు కోటలు తాగినవురా అని అంటాడు. రేపు ఏ ముఖం పెట్టుకొని పోయి అడుగుతావు?
తమ్ముడు.
నీకు ఏది స్వతంత్ర భారతదేశంలో ఇదేనా నాయకత్వం? ఇవాళ రాజకీయం చేయాలంటే 1.25 లక్ష క్వాలిఫికేషన్స్ కాదు, 1.25 లక్ష కాదు, 1.25 లక్ష క్వాలిఫికేషన్ కాదు. దుమ్మి చేసే తమ్ముడు, అన్న, అమ్మ, అమ్మ నమ్మే అన్నయ్య, రేపిస్టు, మేనల్లుడు, శాడిస్టు, తోడల్లుడు, గుంటనక్క బుర్ర, తోడేలు, గుండెకాయ, ముద్దేలు చర్మం, దున్నపోతు తత్వం, కొండ చిలువ నోరు, డయసాలిక దంతాలు, పురాతనమంత పొట్ట, సముద్రం అంత స్వార్థం, కులాల రొచ్చు, మతాల ఉంచు, ప్రాంతాల చిచ్చు, లంచాల ఉచ్చు, ఇద్దరు వైపులు, ముగ్గురు జీపులు, 30 రేపులు, 300 జీపులు, రౌడీల ట్రూపులు, గుండాల గ్రూపులు, వేటకోణవాళ్ళు, నాటు బాంబులు, సారపీపాలు, గండ్రగొడ్డళ్ళు, Swiss bank account, rigging talent, ఇవన్నీ ఉంటేనే ఇవాళ రాజకీయం చేయాలి.
నీ గుద్దలు డబ్బులుదా?
తెలుసా నీకు?
కరెక్ట్.
ఏం నీకోసం నీ అన్న తమ్ముడా నీకెందుకు పెట్టడా? ఆయన అన్నదమ్ములకే ఒకసారి పగ వస్తే ఆయన పెట్టడు. నీకేం నీకు పెట్టాలని తీట ఆయనకి? వాళ్ళ స్వార్థం నీ మీద. ఇవాళ 10,000 ఇస్తున్నాడు, నీ మీద 1,00,000 రూపాయలు సంపాదిస్తాడు. ఈ రాజకీయం అంటే తిక్కలని జనాలు లంగలు, జనాలు లంగలు.
నిజమా?
అంతే అంతే అంతే.
ఏమన్నా కోటేయాలి.
రైట్. Okay, right.
జనాలకు సేవ చేద్దామని ఒక్కడన్నా వచ్చిండా?
అది.
ఏ పైసలు ఇస్తాం వాడు 10,000 ఇస్తే 20,000 ఇస్తా అంటుండు. కానీ ఒక్కడన్నా జనానికి సేవ చేద్దామని ఒక్కడన్నా వచ్చిండా?
అంజీ ఒకటే.
ఒక్కడన్నా మాట్లాడుతుండా? ఇదేనా ప్రజాస్వామ్యం?
అంజీ. అంజీ ఒకటే.